రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to ఈరే Telugu YouTube channel. After long time మళ్ళీ మనం షాప్లో వీడియో చేస్తున్నాం. ఈరోజు మార్చి నాలుగో తారీఖు. అయితే మరి ఎండ తీవ్రత కూడా ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి రైతులు. మరొకటి, చాలా అంటే చాలా మంది రైతులు మనకు ఫోన్ చేసి కానీ వాట్సాప్ గ్రూప్లలో కానీ ఎక్కువగా, అన్న మరి మా కటింగ్ మొత్తం అయిపోయింది, మిరపకాయ మొత్తం తెంపాము, మళ్ళీ మనకు స్టెప్ పెరుగుతూ అదేవిధంగా ఫ్లవరింగ్ రావాలంటే ఎలాంటి మందులు వాడుకొని చెప్పి అడుగుతున్నారు. మరికొంతమంది రైతులు ఈ ప్రోజీ బీజ్ అనేది వాడుకోవచ్చు అన్న, మనం వాడడం వల్ల చేను పెరుగుతుంది కాబట్టి వాడుకోని చెప్పి అడుగుతున్నారు. ఆ ప్రోజీ బీజ్ అనేది మార్చిలో వాడుకోవచ్చు. నేను ఎక్కువగా అయితే జనవరి, మార్చు ఈ నెలనే వాడుకోమని చెప్తాను. కాబట్టి చాలా అంటే చాలా మంది రైతులు ముందస్తుగానే నవంబర్, డిసెంబర్ టైంలో వాడుతున్నారండి. మరి దీన్ని వాడడం వల్ల రైతుగా వచ్చేసి ఏంటంటే కొంచెం కనుము కనుము గనగని అంటాం, అది దూరం దూరం రావడం వల్ల రైతుకు దిగుబడి తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి దీన్ని వాడేటప్పుడు సరైన కాంబినేషన్ ఎందుకు వాడాలి అనే దాని గురించి చెప్తాను. ఇది మనకు దీని యొక్క పర్సెంటేజ్ వచ్చేసి మందు పర్సెంట్ మనకు జిబ్రెలిక్ యాసిడ్ అనేది ఫార్టీ పర్సెంట్ ఉంటుంది కదా. ఈ పర్సెంట్ అనేది ప్రతి ఒక్క కెమికల్ ఏదైనా కానీ దీని యొక్క మందు యొక్క పర్సెంటేజ్ ఇస్తాడు. మరి ఈ మందులు వాడేటప్పుడు దీనిలో సరైన కాంబినేషన్ అనేది వాడకపోవడం వల్లనే మీకు గన గనక బాగా దూరం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి దీనిలో చిన్న చిట్కా చెప్తాను, మీరు ఈ మందు ఎవరైనా వాడాలనుకుంటే మాత్రం దీనిలో సరైన కాంబినేషన్ ఏంటి అనే దాని గురించి చెప్తాను. మీకు అందుబాటులో ఉంటే తెచ్చి వాడుకునే ప్రయత్నం చేయండి. దీనిలో మాత్రం మనకు జిబ్రెలిక్ యాసిడ్ పర్సెంట్ ఉంటుంది కాబట్టి చీను పెరగడానికి చాలా బాగా పనిచేస్తుంది. మరొకటి, మరి దీనిలో ఫార్టీ పర్సెంట్ ఉంటుంది కాబట్టి మనం ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, ఏదైనా ఒక మందు వాడేటప్పుడు మనకు మందు యొక్క పర్సెంటేజ్ చూసుకోండి కాంబినేషన్ ఇచ్చేటప్పుడు. మనకి ఇంకొకటి లిసెంటా కానీ పోలీసు కానండి, ఇలా మనకు వచ్చేసి ఫార్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ మనకు ఇమిడా క్లోప్రిడ్ కానీ ఫిప్రోనిల్ కానీ ఉంటుందండి. టోటల్ రెండు కలిపినా కూడా మనకు ఎయిటీ పర్సెంట్ ఉంటుంది. కాబట్టి ఇది ఒక డబుల్ డోస్గా చెప్పుకోవచ్చు మనం. ఇదైనా కానీ మీకు ఇంకోటి అడ్మైర్ కూడా చెప్తాను. అడ్మైర్లో కూడా మనకు సెవెంటీ పర్సెంట్ ఉంటుంది, అది కూడా చూపిస్తాను మీకు. మనకి ఇంకొకటి వచ్చేసి ఈ అడ్మైర్ అండి. అడ్మైర్ అంటే మనకు ఇమిడా క్లోప్రిడ్ అని మనకు డెబ్బై శాతం ఉంది కదా. మీకు పర్సంటేజ్ ఏదైనా పర్లేదు ఎక్కువ చూసుకోండి. కొంచెం దోమ సమస్య మందులో వాడాలి, ఎందుకంటే కొంచెం ముడత వచ్చే అవకాశం అయితే ఉంటాయి కాబట్టి. రోజు బీజ్ అని కొంచెం మొక్క మెత్తగా వస్తాయి కాబట్టి కంపల్సరీ ముడత వస్తాయి కాబట్టి దాని కాంబినేషన్లో మీరు అడ్మైర్ కానీ పోలీస్ కానీ లెసెంటే కానీ దీన్ని ఎందుకు వాడుకోవాలని చెప్తాను మీకు. ఎందుకంటే మనకు దీనిలో మనకు పర్సంటేజ్ వచ్చేసి ఫార్టీ పర్సెంట్ ఇవ్వడం జరిగింది. మరి దీన్ని బ్యాలెన్స్ చేయాలంటే మనకు దీని యొక్క మందు యొక్క పనితనానికి తగ్గిస్తేనే మనకు కనుము కనుము దగ్గర దగ్గరగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు చాలా మంది రైతులు మన వీడియో చూస్తున్నా కానీ లైక్స్ మాత్రం చేయడం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఇతర రైతులకు నా వీడియో ఉపయోగపడుతుంటే మాత్రం షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేషన్ చేసుకోండి. మరి మనకు ప్రోజీ బీజీ అనేది టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు ఒక ప్యాకెట్ వచ్చేసి యాభై లీటర్ల వాటర్ కంటే ఐదు బిందెలకు వాడుకోవాలి. ఎకరానికి వచ్చేసి రెండు ప్యాకెట్లు వాడుకోవాలి. వంద లీటర్ నీటికి వచ్చేసి రెండు ప్యాకెట్లు. సింగిల్ గా ఈ ప్రోజీ బీజ్ అనేది వాడేటప్పుడు కంపల్సరీ రైతుకు ఈ కనుము కనుము అనేది దూర దూరంగా రావడం వల్ల దిగుబడి తగ్గిపోతుంది. కాబట్టి ఈ మందు యొక్క పనితనం తగ్గించాలి మనం. ఫార్టీ పర్సెంట్ ఉంది కదా పర్సెంట్ దీనిలో, దీని పనితనం కొంచెం తగ్గించినట్లయితే కనుము కనుము మనకు దగ్గర దగ్గర వచ్చే అవకాశం ఉంటాయి. కాబట్టి దీని ఆపోజిట్ కాంబినేషన్ మనం ఎప్పుడైనా కానీ గుర్తుపెట్టుకోండి, దీనికంటే పర్సెంటేజ్ డబుల్ ఉండాలండి. ఇది మనకు దాదాపు నలభై పర్సెంట్ ఉంది కదా మనకు ప్రోజీ బీజీ అనేది. దీనిలో మీరు వచ్చేసి ఎయిటీ పర్సెంట్ కానీ సెవెంటీ పర్సెంట్ కానీ కాంబినేషన్ ఇచ్చినట్లయితే దీని యొక్క పనితనం తగ్గుతూ ఉంటుంది. కాబట్టి మీకు ఈ పోలీస్ కానీ లెసెంట్ కానీ మీకు ఏది అందుబాటులో తీసుకొని దీనిలో మనకు వచ్చేసి ఫార్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ అంటే మనకు ఎయిటీ పర్సెంట్ ఉంటుంది, ఇది వచ్చేసి మనకు ఫార్టీ పర్సెంట్ అండి. ఈ విధంగా మీరు కాంబినేషన్లో వాడుకున్నట్లయితే లెసెంట్ కానీ పోలీస్ కానీ తీసుకొని దీనిలో మీరు ఈ ప్రోజీ బీజాన్ని తీసి వాడడం వల్ల దీని యొక్క పనితనం అనేది కొంతవరకు తగ్గుతుంది. కాబట్టి దానివల్ల నీకు కనుము కనుము దగ్గరగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సింగిల్ గా వాడి చూడండి, ఒక ప్యాకెట్ ఒక ప్యాకెట్ నేను చెప్పిన కాంబినేషన్ వాడి చూడండి, మీకే అర్థమవుతుంది. ప్రాక్టికల్ గా మా ఏరియాకైతే కొంతమంది రైతులకు నేను వాడిచ్చానండి. ఇదే కాదండి, మీకు అడ్మైర్ కూడా వాడిచ్చాను. ఎందుకంటే మనకు అడ్మైర్ కూడా మనకు వచ్చేసి సెవెంటీ పర్సెంట్ ఉంటుంది. మనకి ఇమిడాక్లోప్రిడ్ అనేది సెవెంటీ పర్సెంట్ గ్రాన్యూల్స్ రూపంలో, ఇది కూడా దీని కాంబినేషన్ వాడడం వల్ల ఇది మనకు వచ్చేసి సెవెంటీ పర్సెంట్ ఉంటుంది, ఇది ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. కాబట్టి ఈ రెండు వాడడం వల్ల కూడా ఈ ప్రోజీ బీజ్ అనే మందు వచ్చేసి మనకు బ్యాలెన్స్ కావడం జరుగుతుంది. కాబట్టి మీకు కనుము కనుము దగ్గరగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఎవరైతే మిరప తోట ఏరిన తర్వాత ఎలాంటి మందులు వాడుకొని చెప్పి ఆలోచిస్తున్నారో మీరు ఒకసారి నేను చెప్పినటువంటి ప్రయోగం మీరు చేయండి. కంపల్సరీ మీకు దాదాపుగా మూడు నుంచి ఐదు క్వింటల్ దిగుబడి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మనకు చేను పెరిగితేనే మళ్ళీ ఫ్లవరింగ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఆల్రెడీ మనకు సమ్మర్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి కొంచెం మొక్క యాక్టివ్గా ఉండకపోవడం వల్ల కూడా రైతుకు వచ్చేసి ఖర్చులు ఎక్కువ పెరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మొక్క యాక్టివ్ ఉండాలంటే కంపల్సరీ మీరు భూమిలో తేమ శాతం ఉండాలి, మొక్క యాక్టివ్ ఉండాలి. అదేవిధంగా మీరు పొద్దున పూట కానీ సాయంత్రం పూట కానీ మందులు వాడే ప్రయత్నం చేయండి. మరి మార్కెట్లో యొక్క దీని యొక్క రేటు చూసినట్లయితే మనకు డెబ్బై ఐదు రూపాయలకి వస్తుంది. మనకు ఎకరానికి వచ్చేసి మీకు నూట యాభై రూపాయలు ఇది పడుతుంది. దీని కాంబినేషన్ మీరు కంపల్సరీ ఈ పోలీస్ కానీ లెసెంట్ కానీ తీసుకోండి. దీన్నే కాంబినేషన్ ఇవ్వడం ఎందుకంటే మనకు పర్సెంటేజ్ వచ్చేది కొంచెం మంచి పర్సెంటేజ్. అదేవిధంగా మనకు ముడత రాకుండా, తామర పురుగు రాకుండా, తెల్లదోమ రాకుండా, పేనుబంక రాకుండా చాలా బాగా పనిచేస్తాయి. కాబట్టి అడ్మైర్ కానీ పోలీస్ కానీ లెసెంట్ కానీ పనిచేస్తాయి. కాబట్టి ఇవే మీరు కాంబినేషన్లో వాడుకోవాలి. మరి ఈ రెండిట్లో మీకు ఏది అందుబాటులో ఉంటే తీసుకొని వాడుకోవచ్చు. దాంతోపాటు మీకు మరొకటి, చాలా మంది రైతులు అన్న మరి ఇప్పుడు ఆల్రెడీ మనకు సమ్మర్ సీజన్ స్టార్ట్ అయింది, ఎండాకాలం స్టార్ట్ అయింది కదా, ఇప్పుడు వచ్చే యూరియా అనే పూత అనేది పిందె రాలిపోతుందా మాడిపోతుంది కదా, మరి కై సైజు కూడా రాదు అని చెప్పి పడుతున్నారు. సైజు రావడానికి కంపల్సరీ మీరు జీరో జీరో ఫిఫ్టీ వాడుకోండి. దీనిలో కూడా చాలా మంది రైతులు డౌట్ పడుతున్నారు. ఎందుకంటే మనకు జీరో జీరో ఫిఫ్టీ అంటే యాభై రెండు ముప్పై నాలుగు ఇల్లు కూడా మనకు పొటాష్ ఉంటుంది, దాంతోపాటు మనకు భాస్వరం ఉంటుంది. ఇంకోటి మనకు పదమూడు సున్నా నలభై ఐదు అండి. దీంట్లో మనకు యూరియా పర్సెంట్ ఉంటుంది, ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మనకు వచ్చేసి పొటాష్ ఉంటుందండి. కాబట్టి ఇది కాకుండా మీరు సింగిల్గా మనకు జీరో జీరో ఫిఫ్టీ ఉంటుంది, అది మీకు అందుబాటులో ఉంటుంది, వాడుకోండి. ఎందుకంటే మనం మొత్తం టోటల్ వల్ల పొటాష్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వచ్చినటువంటి ప్రతి ఒక్క పూత కూడా పిందెగా మారిన తర్వాత కాయసది రావడానికి చాలా బాగా పనిచేస్తుంది. దీన్ని మీరు దగ్గర దగ్గరగా ఒక రెండు సార్లు వాడుకోవాలి. దోమ మందు కానీ పురుగు మందు కానీ మీరు వాడే ఏ మందు అయినా కానీ దానిలో ఒకసారి ఈ ఏదైతే చెప్పినటువంటి పొటాష్ అనేది ఉంటుందో జీరో జీరో ఫిఫ్టీ అనేది మీరు ఒక రెండు సార్లు దగ్గర దగ్గర వాడడం వల్ల మాత్రం కంపల్సరీ మీకు కాయ సైజ్ పెరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా వాడుకునే ప్రయత్నం చేయండి. మరి మీకు జీరో జీరో ఫిఫ్టీ అందుబాటులో లేకపోతే నెక్స్ట్ ఆప్షన్ అనేది తీసుకోండి, పదమూడు సున్నా నలభై తీసుకోండి. దీన్ని తీసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం నీకు పర్సంటేజ్ ఒక ఫైవ్ పర్సెంట్ తగ్గుతుంది. అదేవిధంగా నత్రజని అంటే మీకు ఒక పదమూడు శాతం యూరియా పర్సెంట్ ఉంటుంది కాబట్టి దాని ద్వారా కూడా నీకు కొంచెం చేను మెత్తగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి దీన్ని వాడేటప్పుడు కంపల్సరీ మీరు మళ్ళీ ఏదైనా దోమ సమస్య మందు అక్టర్ లిక్విడ్ లాంటివి కానీ టాల్సార్ లాంటివి కానీ తక్కువ రేట్లో ఉన్నటువంటి మందులు ఉంటాయి కాబట్టి వాటిని వాడుకోవాలి. మెయిన్గానైతే ఎవరైతే రైతులు మిరప పంట మొత్తం కోసిన తర్వాత మళ్ళీ నాకు స్టెప్ రావాలి, ఫ్లవరింగ్ బాగా రావాలనుకుంటే మాత్రం కంపల్సరీ మీరు ప్రోజీ బీజ్ వాడేటప్పుడు దీనిలో నేను చెప్పినటువంటి పోలీస్ కానీ అడ్మైర్ కానీ వాడుకోండి. దాంతోపాటు మరి ఫ్లవరింగ్ బాగా రావాలంటే మీకు తక్కువ రేట్లో ఒక మంచి మందు ఇది మనకు అయితే ఒక గ్రామే ఉంటుందండి, మీకు ఒకటే గ్రామ్ ఉంటుంది, ఎకరానికి వాడుకోవాలి వంద లీటర్ నీటికి. దీని పేరు అయితే స్పీడు, హరిత కంపెనీలో అందుబాటులో ఉంటుంది. దీనిలో మనకు అన్ని రకాల పోషకాలు న్యూట్రియన్స్ ఉంటాయి కాబట్టి మీ యొక్క మిరప పంటలు అధికంగా పూత వచ్చే అవకాశం ఉంటుంది. దీన్ని మిరప పంటలు వాడుకోవచ్చు, ఇతర కూరగాయ పంటలు కూడా వాడుకోవచ్చు అండి. తక్కువ రేట్ అండి, జస్ట్ మీకు ఒక రెండు వందల యాభై రూపాయలకి ఇది వంద లీటర్ నీటికి వస్తాయి కాబట్టి వాడుకోండి. ఇది చూస్తే చిన్నగానే ఉంటుంది కానీ దీని యొక్క పనితనం బాగుంటుంది కాబట్టి మీకు అందుబాటులో ఉంటే తీసుకోండి. హరిత వాళ్ళది స్పీడ్ అని ఉంటుంది. లేదన్నా నా ఏరియాకి అందుబాటులో లేదని కూడా టబోలి కానీ చమత్కార్ కానీ హాట్స్టార్ లాంటివి కూడా వాడుకున్నా మీకు ఫ్లవరింగ్ బాగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ముందైతే మీకు చేను పెరుగుతూనే ఫ్లవరింగ్ వస్తాయి కాబట్టి చేను పెరగడానికి మాత్రం సింగిల్ అయితే వాడకండి. ఎవరైతే రైతులు ఎవరైతే రైతులు దీన్ని వాడాలనుకుంటున్నారో దీని కాంబినేషన్ మాత్రం కంపల్సరీ మీరు పోలీసు కానీ లెసెంటా కానీ అదేవిధంగా అడ్మైర్ కానీ ఈ మూడిట్లో మీకు ఏది అందుబాటులో తీసుకొని వాడుకునే ప్రయత్నం చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఇతర రైతులకు నా వీడియో ఉపయోగపడుతుంటే షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినవారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కంపల్సరీ కామెంట్ చేయండి. మరొక మంచి కాంబినేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you.